ఉత్తర దిక్కున ఊరిని విడిచితి, పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి, కోటలు దాటితి, అడవులు దాటితి, మడవులు దాటితి, అన్నీ దాటితి. బొటను వేలుతో నెత్తురు పొంగగా పులుపుగా నుదుట విభూతి ధరించితి. అభిషేకించిన ఆకాశానికి జ్యోతులు చెప్పుచు చెలవుచు మడి వస్త్రంబులు కట్టితి. మండలంబుగా మాగిన పిమ్మట భైరవుడై ఈ శత్రువుని చంపగా చూచితి నెవ్వరు చూడని లింగం, నిరూపద్రోమౌ నిశ్చల లింగం, ఆది తేజమౌ ఐక్యలింగం, పురాణ ప్రథమ పవిత్రలింగం శివ. మనం గతంలో నల్లమలలో ఉన్న ఎన్నో చారిత్రక ప్రదేశాల గురించి తెలుసుకున్నాం. nallamala అడవి తూర్పు కనుమలలో భాగంగా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో 5 జిల్లాల పరిధిలో దాదాపు 2500 చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉన్నాయి. ఈ దట్టమైన అడవిలో గుళ్ళు, గోపురాలు, కోటలు, మఠాలు, గుహలు, ప్రాచీన నగరాలు వంటి అనేక ప్రదేశాలు ఉన్నాయి. శ్రీశైల ప్రాంత nallamala అడవిలో ప్రతి రాయి శివలింగమే. శ్రీశైల ప్రాంతంలో మొత్తం 5 శివలింగాలు, 12 తీర్థాలు ఉన్నట్లు చెబుతారు. అయితే ఈ 5 శివలింగాలలో ఆల్రెడీ మనం చూసిన చాలా మందికి తెలిసే శివలింగాలు, మొదటిది శ్రీశైలం మల్లికార్జున స్వామి, రెండవది సలేశ్వరం లింగమయ్య, మూడవది లొద్ది మల్లన్న, నాలుగవది ఉమామహేశ్వరం. ఈ వీడియోస్ అన్నీ మనం ఆల్రెడీ మన ఛానల్లో చూసాం కదా. ఇక ఐదవ శివలింగమే ఒక మిస్టరీ. ఎందుకంటే ఈ శివలింగం గురించి ఇంతవరకు ఎవరికీ తెలియదు. ప్రస్తుతం అయితే ఎవరూ చూడలేదు. కానీ కొంతమంది సన్యాసులైతే ఈ శివలింగం గురించి అనేక కథలను చెబుతారు. ఈ ఐదవ శివలింగం దట్టమైన nallamala అడవిలో ఒక ప్రాచీన నగరం ఉందని, ఆ ప్రాచీన నగరంలోని ఈ పురాతన శివలింగం ఉంటుందని భావిస్తున్నారు. ఈ పురాతన శివలింగం గురించి, నగరం గురించి తెలుసుకోవాలని, డాక్యుమెంటరీ తీయాలని కొంతమంది విదేశీ విద్యార్థులు కూడా ప్రయత్నించారు. nallamala అడవిలో కనుమరుగైన ఈ నగరం తెలిస్తే గాని మనకు ఐదవ శివలింగం గురించి తెలియదు. nallamala ప్రాంతంలోని అడవిలో మనకు కొన్ని కోటలు ఉన్నట్లు తెలుస్తుంది. అవి చంద్రగుప్త పట్టణం, పట్టపరుద్దుని కోట, సిద్ధాపురం కోట. ఈ ప్రాంతాలు శ్రీశైలానికి నలువైపులా విస్తరించి ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో మనం చూసే ప్రాంతం పట్టపరుద్దుని ప్రాంతం.
హాయ్ నేచర్ లవర్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలాసార్లు డిస్కస్ చేసాం మేము nallamala అడవిలో ప్రతాపరుద్రుని కోట ఒకటి ఉంది, దాన్ని ఫైండ్ అవుట్ చేయాలి అని. అది నిజమా కాదా అని మేము సెర్చ్ చేస్తుంటే ఒక యూనివర్సిటీలో దాని గురించి అయితే కొన్ని మ్యాప్లు డీటెయిల్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. దాన్ని బట్టి ఏంటంటే ఖచ్చితంగా ఈ కోట ఇక్కడ ఉంది, అది ఏ ప్లేస్లో ఉంది అని మేము త్వరలో దాన్ని ఫైండ్ అవుట్ చేయాలి అనుకుంటా ఉండగా లక్కీగా ఈ బోర్డు కనిపించింది. అయితే ప్రతాపరుద్రుని కోట ఉంది.
ఇది చూశారు కదా ఈ ఆర్చి, ఇది ప్రతాపరుద్రుడి కోట ద్వారం. అంటే ప్రతాపరుద్రుడు అంటే మనకి కాకతీయ రాజు రుద్రమదేవికి మనవడు అనమాట. ఆయన కాలంలో అంటే వాళ్ళ రాజధాని వరంగల్, కానీ మరి ఈ nallamala ప్రాంతంలో వీళ్ళు కోట ఎందుకు కట్టుకున్నారు, దీనికి ప్రతాపరుద్రుడి కోట ఎందుకు కట్టుకున్నారు అంటే అత్యవసర సమయంలో శత్రువుల నుండి రక్షణగా ఉండటానికి దాదాపు 300 కిలోమీటర్ల పొడవైన గోడ కూడా ఉంది. ఇదైతే ఎంట్రన్స్. ఇది ఒక విధంగా వనదుర్గం. అంటే మనకు వరంగల్ వచ్చేపాటికి స్థలదుర్గం, మా వాళ్ళు నేల మీద ఉండే దుర్గం. దుర్గాల్లో రకాలు ఉన్నాయి కదా, జలదుర్గం, వనదుర్గం, గిరిదుర్గం అని. ఇది గిరిదుర్గము, వనదుర్గం. nallamala అటవీ ప్రాంతంలో ఉన్న వనదుర్గం. అది చూద్దాం ఒకసారి చూడండి, లోపలికి వెళ్ళి ఇంకేమన్నా ఆనవాళ్ళు ఉన్నాయేమో తెలుసుకుందాం. ప్రతాపరుద్రుడు
ఎవరు అసలు అది చెప్పండి.
రుద్రదేవి మనవడండి,
రుద్రమదేవి
రాణి రుద్రమదేవి వరంగల్ అండి.
కాకతీయ రాజు. వాళ్ళది వరంగల్ రాజధాని కదా. ఇక్కడ కూడా ఒక శత్రు దుర్భేదమైన ఒక కోట కట్టుకున్నారు అత్యవసర సమయాల్లో పనికొచ్చింది
ఇక్కడ. ఓకే.
మరి ప్రతాపరుద్రుడితో కాకతీయ రాజ్యం అంతరించింది కదా. ఆ మహమ్మద్ బిన్ తుగ్లక్ ఆయన్ని పట్టుకొని ఢిల్లీకి తీసుకుపోతుంటే ఆ కాలంలో ఆయన నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు
ఎవరు? ప్రతాప్.
ప్రతాపరుద్ర.
ప్రతాపరుద్రుడు. మరి అప్పుడు తర్వాత వచ్చింది ముస్లింసే కదా ఈ ప్రాంతాన్ని ఆక్యుపై
రాజు గారు ప్రతాపరుద్రుడు అంటే రాణి రుద్రమదేవి మనవడు.
మనవడు.
అది పెద్ద కూతురు, రెండు కూతురా?
ఒక కూతురు మనకు చెబితే ఉంటాను, దునియమ్మ ముమ్మడమ్మ అని ఇద్దరున్నారు కూతురు.
ఫ్రెండ్స్, ఈ కోట దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా అటవీ శాఖ వారి అనుమతి తీసుకోవలసిందే. ఈ ప్రతాపరుద్రుని కోటను గురించి, నగరాన్ని గురించి మీకు వివరించడం కోసం నేను కొన్ని బయట వీడియో క్లిప్స్ని కూడా యూస్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఈ కోట పైకి వెళ్ళటానికి పర్మిషన్ లేదు, కేవలం స్టోరీ చెప్పడం కోసమే ఈ క్లిప్స్ని మీకు చూపిస్తున్నాను. పట్టభరుద్రుని కోట ప్రాంతం. ఈ ప్రాంతం కాకతీయ రాజు ప్రతాపరుద్రుని సైనిక దుర్గంగా ఉంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం చూసే ప్రాంతం పట్టభరుద్రుని కోట ప్రాంతం. ఈ ప్రాంతం కాకతీయ రాజు ప్రతాపరుద్రుని సైనిక దుర్గంగా ఉండి యుద్ధ సమయంలో శత్రువుల బారి పడకుండా నిలువరించడానికి శత్రు దుర్భేద్యంగా దీన్ని నిర్మించారు. ఈ కోట గోడ సుమారు 120 కిలోమీటర్ల పొడవు ఉంది. దీని నిర్మాణం 8వ శతాబ్దంలో ప్రారంభమై 13వ శతాబ్దంలో కాకతీయ రాజులు దీన్ని పూర్తి చేశారు. 8వ శతాబ్దంలో ఆమ్రాబాద్ ప్రాంతాన్ని పట్టపరుద్దుడు అనే సామంతరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనే ఈ అరణ్యంలోని కోట నిర్మాణానికి పునాది వేశారు. దీన్ని సైనిక పటాలాల కోసం నిర్మించాడు. దీన్ని పటాల భద్రత కోటగా పిలిచేవారు. తరువాత కాలంలో పట్టభద్రుని కోటగా వ్యవహరించారు. శాలంకాయనులు, విష్ణు కుండీనులు ఈ కోటను ఆక్రమించే ప్రయత్నాలు చేశారు. అనంతరం ఈ కోట కళ్యాణి చాళుక్యుల ఏలుబడిలోకి వెళ్ళింది. 12వ శతాబ్దంలో మహాబలవంతులైన కాకతీయుల ఆధీనంలోకి ఈ కోట వచ్చింది. గణపతి దేవుని హయాంలో కొందరు సామంతరాజులు ఈ కోటను ఏలారు. రాణి రుద్రమదేవి కూడా కొంతవరకు ఈ కోట నిర్మాణాన్ని చేసింది. ప్రతాపరుద్రుని హయాంలో కోట నిర్మాణం పూర్తయింది. దుర్గాన్ని రక్షించేందుకు అనుగుణంగా 150 కిలోమీటర్ల పొడవు వరకు రక్షణనిచ్చేలా కోట గోడలను స్వయంగా దగ్గరుండి కట్టించాడు. అప్పటి నుంచి దీన్ని ప్రతాపరుద్రుని కోటగా పిలుస్తున్నారు. కాకతీయుల పతనం తరువాత 15వ శతాబ్దంలో మహమ్మదీయులు ఈ కోటపై దండెత్తారు. ఈ కోటను చివరిగా పరిపాలించింది చింతకుంట ప్రభువులు. ఈ కోట ఎక్కువ భాగం శత్రువుల దాడిలో ధ్వంసం కాగా మరికొంత భాగం దుండగుల గుప్త నిధుల త్రవ్వకాల వల్ల విధ్వంసం అయింది. మీకు ఆల్రెడీ తెలుసు కదా ఫ్రెండ్స్, నల్లమలలో ఉన్న ప్రతి గుడిని రాయిని ఈ గుప్త నిధుల వేటగాళ్లు ధ్వంసం చేసి పారేశారు. అవన్నీ మీకు చూపించాను. ప్రస్తుతం అయితే మిగిలిన ఆ కొంత భాగాన్ని, అంటే చరిత్రక ఆనవాళ్లను కాపాడుకోవాలనే ఉద్దేశంతో మన అటవీ శాఖ వారు పరిరక్షిస్తున్నారు. ఈ కోట పరిధిలోని మేడి మొలకల, సంగడి గుండాల, వీర్లపెంట, అప్పాపూర్, బౌరాపూర్ చెంచు గ్రామాలు వస్తాయి. మేడి మొలకలలో రుద్రమదేవి శిలాశాసనం కూడా ఒకటి ఇప్పటికే ఉంది. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో బౌరాపూర్లో మహాశివరాత్రి రోజున జరిగే చెంచుల జాతరను చూద్దాం. మహాశివరాత్రి రోజున srisailam అడవిలో ఉన్న ఒక ప్రదేశానికి బయలుదేరాం. ఆ ప్రదేశం మెయిన్ రోడ్డు మీద నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము ఒక 10 కిలోమీటర్లు బాగానే ముందుకు వెళ్ళాం. కానీ అక్కడ నుంచి రాంగ్ డైరెక్షన్లో 25 కిలోమీటర్లు ముందుకు వెళ్ళిపోయాం. ఆ విషయం మాకు 25 కిలోమీటర్లు ముందుకు వెళ్ళిన తర్వాత కానీ అర్థం కాలేదు. చాలా టెన్షన్ పడ్డాం. మళ్ళీ మా వెహికల్స్ని వెనక తిప్పి బయలుదేరుతున్న క్రమంలోనే మా ఫ్రెండ్ వేదాద్రి గారికి చాలా దూరంలో, అంటే కనిచూపు మేరలో కూడా లేదు, అంత దూరంలో సంథింగ్ అక్కడేదో ఉందని మాకు చూపించారు. మేము చూశాను కానీ మాకెవరికీ అర్థం కాలేదు. సరే ఇదేదో చూద్దామని నడుచుకుంటూ వెళ్ళగా అక్కడ ఒక అద్భుతం కనిపించింది. ఆ అద్భుతాన్నే మీరు చూడబోతున్నారు. శ్రీశైలంలో ఇప్పటి వరకు నేను ఇన్ని ప్రదేశాలను చూసినా కానీ ఇంతలాగే ఎక్సైట్ ఎప్పుడూ కాలేదు.
మేము రాంగ్ రూట్లో 20 కిలోమీటర్లు వెళ్ళినా కూడా మేము ఏమాత్రం ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే ఆ జర్నీ మాత్రం అద్భుతమే. అడుగడుగున నెమళ్ళు, లేళ్ళు, దుప్పులు, అనేక రకాల వన్యప్రాణులు ఈ 20 కిలోమీటర్లు చూడగలిగాం. నిజం చెప్పాలంటే మేము అంటే ఈ శివరాత్రి రోజే ఈ శివలింగానికి అభిషేకం చెయ్యాలనే రాసి పెట్టుందేమో. అందువల్లనే మేము వెళ్లాల్సిన దారి నుండి 20 కిలోమీటర్లు రాంగ్ వేలోకి వెళ్ళిపోయాం.
ఈ పెద్దవి
పెద్ద, చాలా పెద్దగా ఉండేవి. ఓకే పోనీ.
కలపదాంలమ్మ.
ఎక్కడ ఈ భయపడుతున్నాయి అంటే వాటికన్నా
ఈ భయపడుతున్నాయి ఈ లోపల వేయండి, అందుకే బాగా బలంగా ఉన్నాయి.
ఈ లోపలే.
కాదు, అంత స్ట్రాంగ్గా అంత పెద్దగా ఇక్కడ శివలింగం ఉంటామేంటి, చాలా ఆశ్చర్యం. కాకపోతే శివరాత్రి రోజు ఎవరు పూజలు చేయని ప్రదేశం అది, ఎవరు రారు, చూడరు ఒకవేళ వచ్చిన. అలాంటి ప్రదేశంలో ఒక శివలింగం ఉందంటే అది చాలా చరిత్ర కలిగిందై ఉండాలి. పూర్వకాలం ప్రతిష్ఠించిన శివలింగం అది. యాక్చువల్గా ఇలా nallamala అడవిలో చూడాలి కానీ మనకు అడుగడుగున శివలింగమే కనిపిస్తుంది. ఆ సెర్చింగ్లో ఇంకొక శివలింగం, శివరాత్రి రోజున ఇలాంటి శివలింగాన్ని చూడటం నిజంగా అదృష్టం అని చెప్పాలి. ఓ
ఓం నమః శివాయ.
ఏమండి సురేందర్ రెడ్డి గారు, ఎవరో పూజలు చేయని శివలింగాన్ని శివరాత్రి
మనకు కనిపించింది చూసారా,
రోజు
మనకు దర్శన భాగ్యం కలిగింది.
దర్శన భాగ్యం. టెంపుల్ అండి అమ్మ, టెంపుల్ వేదాద్రి గారు.
టెంపుల్
శివరాత్రి రోజు మన చేతుల మీదుగా ఫైండ్ అవుట్ అవ్వాలని మనకు కనిపించాడు దేవుడు, అంతేనా?
అది అంతే.
మనం ఈ nallamala లో ఎన్ని శివాలయాలు కనిపెట్టామండి, ఓ గ్రేట్ అసలు. మహాశివరాత్రి రోజున చూసారా శిథిలమైపోయింది టెంపుల్.
మేము వెళ్తూ ఉంటే
ఇది లోపల ఉంటుందా
మొత్తం ప్రకృతి కూడా అయ్యి ఉండొచ్చండి. ఈ చెట్లు కూడా చూడండి ఎట్లా చేసేసిందో.
శివలింగం కనిపించింది.
చెట్లు? అవును
మహాశివరాత్రి రోజున
ఇది ఎప్పుడుదో వందల సంవత్సరాల క్రితం మనకు చిన్న గుడి
చూసారా, ఇది లోపల టెంపుల్
నందీశ్వరుడు
కట్టారు.
కొలాప్స్ అయిపోయింది అది.
బయట నందీశ్వరుడు కొద్దిగా చూడండి కొద్దిగా.
నందీశ్వరుడు.
మీరు చూసే ఉంటారు మన వీడియోస్. srisailam ఫారెస్ట్లో ఈ nallamala అడవిలో ఉన్న ప్లేసులన్నీ మనం చాలా చూసాము. ఇప్పుడు వరకు ఎవరు వెళ్ళిన శివలింగాలని, అంటే ఈ srisailam గుడి చుట్టుపక్కల ఉన్న కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మరుగున పడిపోయిన ప్రదేశాలన్నీ మనం ఎలాగోలా ఫైండ్ అవుట్ చేసి చూసాము. ఆన్ the వేలో అంటే మేము ఈ శివరాత్రి రోజు ఇంకో ప్లేస్కి వెళ్దామని బయలుదేరాము. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు ఆ ప్లేస్ ఏంటో. వెళ్తామంటే అన్ఎక్స్పెక్టెడ్గా మేము కార్లో ఉండంగా ఒక షేప్ కనిపించింది శివలింగం. మేము అదేంటో చూద్దామని డీప్గా వస్తే చూసారా, ఇది మొత్తం మా బ్యాక్గ్రౌండ్ మొత్తం టెంపుల్ అనమాట. పడిపోయింది శివలింగం ఇక్కడ ఉంది. ఇదేంటంటే పూజలు చేయింది ఈ శివలింగం కొన్ని వందల సంవత్సరాల కింద ఇక్కడ ఉండిపోవచ్చు.
ఏంటి సార్
కాబట్టి మహాశివరాత్రి రోజున
మా అందరితో
ఇలాంటి శివలింగానికి ఈ nallamala అడవిలో పూజ చేయటం అనేది చాలా అదృష్టం అని చెప్పుకోవాలి.
అదృష్టం కలిగించినందుకు
మేమే అనమాట.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
చేయండి.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
అవునండి, మీరు కూడా ఏమవుతుంది
ఓం శ్రీ వ్యాసరూపాయ విష్ణవే విష్ణురూపాయ వేసవే శివరూపాయ విష్ణవే విష్ణురూపాయ శివవే శివస్సహ హృదయం విష్ణుః విష్ణుస్వ హృదయం శివః. ఓం శ్రీ పితృకర్మప్రియాయ నమో నమః.
కనకూడదు.
శ్రీ మహాశనేశ్వరాయ నమః. శ్రీ మహాకర్మప్రియాయ నమో నమః. శ్రీ కర్మదాతాయ నమో నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ బంభైరవాయ నమః. నమ పార్వతీపతయే హర హర మహదేవ్.
శంభో శంకర
శంభో
హర నమ పార్వతీపతయే హర హర మహదేవ్.
శంభో శంకర.
శంభో. అయితే మా శివ గారు చెప్పారు కదా, ఈ ట్రెక్లోనే మనకి హైదరాబాద్ నుంచి వచ్చిన మన ఫ్రెండ్ అనమాట. ఈ ట్రెక్లోనే పరిచయం చేస్తున్న సుభాష్ గారు విజయవాడ. వీళ్ళిద్దరూ మీకు కొత్తగా అంటే కొత్త వాళ్ళు, మీకు తెలియని వాళ్ళు. శివరాత్రి పర్వదినాన మార్నింగ్ టైం, ఎర్లీ మార్నింగ్ ఇలాంటి శివలింగం అంటే ఎవరు చూడని, ఎవరు పూజలు చేయని శివలింగాన్ని మా చేతులతో చేయటం మాకు చాలా చెప్పగలైన అదృష్టం.
అంత అదృష్టంగా భావిస్తుంది.
ఎందుకంటే శివుడే చాలామంది మన సబ్స్క్రైబర్ చాలామంది అంటూ ఉంటారు, సార్ మీకు శివుని అనుగ్రహం లేనిదే ఈ ప్లేసులన్నీ ఇప్పుడు వరకు తిరిగే ఉండేవాళ్ళు కాదు అని.
పిలిపించుకున్నాడు, చూడలేరు.
అది నిజమే ఉండొచ్చు, ఎందుకంటే చాలా మనుషులు వెళ్ళలేని ప్లేసులు, చాలా డేంజర్ ప్లేసులకి వెళ్ళి అవన్నీ చూపించాము మేము. మీరు అన్నప్పటి నుంచి అదే ఫీలింగ్ కలుగుతుంది.
మన ఒక కర్మల్ని అనుసరించి మాత్రమే మనకి దర్శనాల్ని కలగజేస్తాడు ఆ ఈశ్వరుడు.
లేకపోతే
పూర్వజన్మ సుకృతం,
ఓకే
అంత అదృష్టం ఉంటే కానీ మనకి
పూర్వజన్మ సుకృతం
శ్రీ
దక్కదన్నమాట.
ఉంటేనే ఇలాంటి జట్టి.
మహా పితృకర్మ ప్రియాయ అంటే ఎన్నో మన పితృదేవతలందరూ చేసిన వాటిల్లోంచి మనం చేసిన పుణ్యాల్లోంచి ఈ స్వామివారి దర్శనం మనకు కలిగింది. మనం ఎవరమో, మనం ఎక్కడున్నామో.
రుణానుబంధం.
పశుపతి తర్వాత రుణానుబంధం.
ఏదో సంథింగ్ మేమేమనుకుంటున్నామంటే nallamalaకి మాకు srisailam కి మనకు ఏదో విడదీయాలా అని సంబంధం ఉంది, అది మాత్రం అయితే తెలుస్తుంది.
చాలా చాలా అవినాభావ సంబంధం ఉంది.
ఎందుకు
శివయ్యకి మనకి చాలా అనుబంధం ఉంది.
మేమేంటంటే చాలా ప్లేసులు తిరుగుతాం. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా మనసు మొత్తం ఈ srisailam చుట్టుపక్కలకే లాక్కొస్తుంది.
శివయ్య మీద ఉంటుంది. శివయ్య శివయ్య
మేము వేరే ప్లేస్కి వెళ్దాం అనుకున్నాము, కానీ మళ్ళీ మనసు srisailam చుట్టుపక్కలకే లాక్కొచ్చింది. యాక్చువల్గా నిన్న 7వ తారీఖు వరకు మేము వెళ్ళొద్దు అనుకున్నాం, క్యాన్సిల్ అయిపోతుంది, ఫ్యామిలీతో గడుపుదాం, చాలా రోజులు అయింది కదా శివరాత్రి గడిపని. కానీ 7వ తారీఖు 8 గంటలకి మార్నింగ్ అనుకున్నాం, మధ్యాహ్నం బయలుదేరి అందరం వచ్చేసాము.
అంతే. శివాజ్ఞ లేనిది చేమన కుట్టదు అంటారు కదండి,
మాకైతే ఇది ఒక డిఫరెంట్ శివరాత్రి అని చెప్పుకోవాలి.
అంతే.
ఈరోజు అంతర్జాతీయ మహిళా
ఎందుకంటే
మీరందరూ ఈ నేచర్ని ఎప్పుడైతే పట్టుకున్నారో
దినోత్సవం కూడా.
అటు చెప్పు.
చెప్పండి, విజయ్ చెప్పండి.
అప్పుడే శివుడు మిమ్మల్ని పట్టుకున్నాడు.
అందరికీ
ఏమన్నా
ఈ నేచర్ని మీరు ఎప్పుడైతే పట్టుకున్నారో శివుడు మిమ్మల్ని పట్టుకున్నాడు.
అది
అది మొదట్లో శివయ్య మనల్ని మొదలట్లా
ఈ నేచర్ని పట్టుకోకముందు మీరేమో శివుణ్ణి పట్టుకున్నారు.
నేచర్ మీరు ఎప్పుడైతే పట్టుకున్నారో శివుడు మిమ్మల్ని పట్టుకున్నాడు.
Yeah, very good.
ఆయన మిమ్మల్ని వదలలేడు.
Okay okay
అలాగే ఈ రోజు కూడా చాలా ముఖ్యమైన
మీరు ఆయన చేయిని పట్టుకుంటే ఎప్పుడైనా వదిలేయగలరు,
okay.
ప్రత్యేకమైన రోజు, ఉమెన్స్ డే ఈ రోజు.
మీ ఇష్టం అది, ఎప్పుడైనా వదిలేస్తారు. కానీ ఆయన పట్టుకుంటే ఆయన ఇష్టం, మీరు వదలటానికి ఛాన్స్ లేదు.
అవునా?
యా, that is నేచర్లో నుంచి వచ్చిన
చూద్దాం. అయితే శ్రీశైలంలో ఆల్మోస్ట్ నేను 41, 43 ప్లేసెస్ ఇప్పటి వరకు తిరిగాము. అంటే అందరూ వెళ్ళే సింపుల్ ప్లేస్లు ఒక 10-15 ఉన్నాయి. అంటే మీకు తెలుసు కదా, పాలధార, పంచదార, హటకేశ్వరం ఇలాంటి చిన్న చిన్న ప్లేసులతో పాటు ఇంకా భయంకరమైన ప్లేసులు ఏంటంటే ప్రాణాలకు తెగించి వెళ్ళాల్సిందే. అలాంటి ప్లేసులు మామూలు వాళ్ళు ఎవరు వెళ్ళలేరు అనమాట. అలాంటి ప్లేసులు కూడా అంటే ఇంతవరకు ఎవరు చూడలేదు. మేము ఎలాగోలా ఒక 3-4 రోజులు జర్నీ చేసుకుని ఫుడ్ మొత్తం చెంచులు నలుగురు ఐదుగురిని గైడ్స్ని పట్టుకుని అలా చూడగలిగాము. చాలా అంటే చాలా ఎక్స్పెన్సెస్ అయింది. దానికి మించి కొంచెము రిస్కీ జర్నీ కూడా. అలాంటివన్నీ చేసి మనం ఇలాంటి ఎన్నో శివలింగాల్ని, ఇలాంటి ఎన్నో పాడుపడిపోయిన టెంపుల్స్ని కనిపెట్టాం. మేమైతే చాలా హ్యాపీగా ఉంది మా ద్వారా ఇవన్నీ ఇలా వెలుగులోకి తీసుకురావటం. ఇవన్నీ మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం అన్నమాట.
అదృష్టం కూడా భావిస్తున్నాం.
ఫ్రెండ్స్, మనకు అడవిలో శివయ్యకి అభిషేకం చేయడానికి మాకేమీ లేదు.
శివరాత్రి రోజు కాబట్టి
నీళ్ళతో అభిషేకం చేసాం, గడ్డి నైవేద్యంగా పెట్టాం. అలా శివయ్యకి మాకు తోచింది మేము సమర్పించుకున్నాం.
గారు
ఈ పెద్ద చెట్టు ఈ టెంపుల్ మీద పెరిగి ఆ చెట్టు పడిపోవడం వల్ల ఈ టెంపుల్ కొలాప్స్ అయినట్టుంది.
ఇది ఎవరు కట్టించి ఉంటారంటారు?
నాకు తెలిసి ఇది ప్రతాపరుద్రుని కోట ఏరియా కదండి. కాకతీయుల కాలంలో నడితే కాకతీయులు శైవ భక్తులే కదా, కాబట్టి ఆ కాలంలో నాటితే అవి ఉండొచ్చు.
చాలా వందల సంవత్సరాల కిందది ఇది.
అవును, 14వ శతాబ్దం.
అంటే నిజమైన nallamala మొత్తం ఎక్కడొక చోట ప్రతి చెట్టులోను ప్రతి రాయిలోనూ శివుడు ఉంటారు అన్నది ఇది చూస్తే అర్థమైంది నాకు.
ప్రతి చోట శివుడు ఉంటాడు. అది
అది ఊరికినే కాదు అన్నది నిజమనే అర్థమైంది.
అవును
చూడండి అసలు చిన్న టెంపుల్.
అంత అదృష్టం ఉంటే
వేదాద్రి గారు, ఇది ఉత్తర ద్వారం నుంచి వచ్చేటప్పుడు ఏమన్నా
అవును, ఉత్తర ద్వార మార్గం. ఆ రోజుల్లో ఉత్తర ద్వార మార్గం అయి ఉండొచ్చండి ఇది.
ఉత్తర ద్వార మార్గం నుంచి వచ్చేటప్పుడే ఆ మార్గాల్లోనే ఉంటాయి ఇలాంటి టెంపుళ్ళు.
శివ దర్శనం అయిపోయింది.
శివరాత్రి రోజు అసలైన టెంపుల్కి వెళ్ళకముందే అయిపోయింది ఇక్కడ మొత్తానికి. శివరాత్రి రోజు ఈ శివలింగానికి పూజలు చేయటం మాత్రం చాలా హ్యాపీగా ఉందా. నిజం చెప్పాలంటే దాన్ని ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నా వైబ్రేషన్ వస్తుంది అనమాట నా ఒంట్లో నుంచి. అది ఆనందంతోనో సంథింగ్ ఆశ్చర్యంతోనో తెలియదు కానీ ఒక రకమైన ఫీల్ ఉందా, చాలా హ్యాపీ ఫీల్ ఉందా నాకైతే. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. అంటే మామూలుగా అయితే చూసాను చాలా, ఇలా శివరాత్రి రోజు ఎర్లీ మార్నింగ్ ఇలా చూడటం అనేది అది చెప్పుకోలేని ఆనందం అనమాట, ఎక్స్ప్రెస్ చేయలేని ఆనందం అది.
గారు
గంటకి వెళ్ళా, అప్పుడు చెప్తా వచ్చేస్తాను
ఈయన గారికి స్వామివారికి స్కూల్ సెలవులు వచ్చినాయి ఇవాళ,
ఓకే ఓకే
అందుకనే నీకు స్కూల్ సెలవులు.
రాజాద్రి గారు ఓకేనా? శివరాత్రి అయిపోయినట్టేగా.
మీకు ఎలా కనపడింది నాకు అర్థం కాదు.
ఇంతకన్నా గొప్ప శివరాత్రి మేమైతే ఎప్పుడూ చూడలేదు. నాగరాజు గారు మీ ఫీలింగ్ చెప్పండి.
ఎక్సలెంట్, అద్భుతం. శివయ్య మా ఆనందన్నాడు అంతే, ఇంకేం లేదు.
శివుడు మనల్ని పిలిపించుకున్నాడు ఈరోజు మనల్ని ఇక్కడికి
శివయ్య మనం పిలిపించుకుని దర్శనం
సర్వాంతర్యామి
పిలిపించుకున్నాడు.
చేయించుకున్నాడు.
సురేందర్ రెడ్డి గారు.
రా పిలిచాడు, రా రమ్మ ఇలా పిలిచామట, రండి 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 అని వచ్చేసాం, దర్శనం చేసుకున్నాం అయింది.
అంటే ఇప్పుడు మనకి srisailam నుండి చుట్టుపక్కల ప్లేసుల్లో మన శివుడు మన ద్వారా ఎలా జనాలకు తెలియజేయాలనుకున్నాడో ఈ శివరాత్రి రోజున కూడా
ఎవరికి కనపడని ప్లేస్
కొన్ని వందల సంవత్సరాల శివలింగం.
అది చూడండి, ఎవరికి కనపడని ప్లేస్ మన వేద దగ్గర కనపడింది.
చూసాం.
అది
అంటే ఇప్పుడు మేము పూజలు చేయకుండా ఉంటే శివరాత్రి రోజు ఆ శివలింగానికి పూజలు ఏం జరిగేవి కాదు, ఎవరికి తెలియదు కాబట్టి.
కాదు కాదు, ఇవాళ మనం పూజ చేసాం.
ఎవరు ఆయన భక్త కన్నప్ప కదా, భక్త కన్నప్ప శివరాత్రి రోజు ఎలా పూజ చేశాడో మాకు అన్ఎక్స్పెక్టెడ్గా మేము అలా ఫారెస్ట్లో వెళ్తూ ఉంటే
అదృష్టం మనకే దక్కింది
నీటి అభిషేకం, గడ్డి నైవేద్యం.
కనిపించింది. ఓకే, జరిగింది, చాలా హ్యాపీ. ఇక ఇక్కడి నుంచి
మేమైతే శివుడికి ఏమీ పెట్టలేదు బ్రదర్, శివుడు నిర్మించుకున్నాయో ఆయనకి ఇచ్చాం మేము.
అంతే.
ఓకే, ఇక్కడి నుంచి మన జర్నీ మళ్ళీ స్టార్ట్ చేద్దాము. చాలా హ్యాపీగా ఉంది. Okay, bye friends. Next.